దయచేసి ఎవరు పైకి రావద్దండి బా. మన కూటమి పార్టీ.
వ్యవసాయ మార్కెటింగ్ మరియు సహకార శాఖ వారు జారీ చేసిన GORD number 852.
మంత్రులు ప్రతి ఒక్కరు అన్నగారు సహచరులే కాబట్టి వాళ్ళ ద్వారా ఈరోజు పలమనేరు మార్కెట్ కమిటీ ముందంజలో తీసుకు.
ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే మన ప్రియతమ నేత రమణారెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు నేను పలమనేరు మార్కెట్ కమిటీ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
సైడ్ రండి, సైడ్ రండి. సైడ్ ఎదురునా? సరేనా, రండి. సైడ్ రండి. సైడ్ రాపా.
ఎంతో కృషి చేస్తున్నారు. వాళ్ళకి స్వాగతం, సుస్వాగతం. గౌరవ శాసనసభలో మన ప్రీతమ నేత అమర్నాథ్ రెడ్డి గారికి. జై అమరన్న. అదేవిధంగా మన హరిప్రసాద్ గారు ప్లీజ్, జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు రాజన్న గారికి స్వాగతం, సుస్వాగతం. దయచేసి కోఆపరేట్ చేయండి. అదేవిధంగా ప్లీజ్ ప్లీజ్ ఉండండి వాళ్ళ ఫ్యామిలీ. అదేవిధంగా విష్ణువర్ధన్ రెడ్డి గారిని, పెద్ద పంజాబ్ మాజీ ఎంపీపీ కంపెనీ ఒకేసారి పిలుస్తా. చంద్రబాబు గారిని, సోమశేఖర్ గారిని, మునిరత్న గారిని, వెంకట గారు, మార్కెట్ కమిటీ చిత్తూరు, గారు, బైరెడ్డిపల్లి, బైపేరపల్లి, పెద్ద పంజాని, గంగవరం, వీకోట, ముదురందొడ్డి వీళ్ళంతా కూడా వేదికపై రావాల్సిందిగా సవినయంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా కౌన్సిలర్లు అయినటువంటి శారదా సుబ్రహ్మణ్యం గౌడ్ గారు, సునీత నాగరాజు గారు, కిరణ్ కుమార్ గారు, బిఆర్సి కుమార్ గారు, వీరు కూడా వేదికపై రావాల్సిందిగా సవినయంగా తెలియజేసుకుంటున్నాము.
దయచేసి సన్మాన కార్యక్రమం లేదు. నాగరాజన్న, నువ్వు పార్టీ ప్రెసిడెంట్, మీరే డిసిప్లిన్ చెప్తే ఎట్లా అన్నా? ఇది కరెక్ట్ కాదు. సన్మానం లాస్ట్ లో చేసుకుంటాము. నా నాగరాజన్న, నువ్వు సీనియర్ లీడర్ నన్ను దయచేసి అన్నా సీనియర్లు అర్థం చేసుకున్నా కార్యక్రమం సక్సెస్ చేయాలా, లాస్ట్ చేయండి ప్లీజ్, అర్థం చేసుకోండి. దయచేసి సన్మాన కార్యక్రమాలు వద్దు. మిగిలిన వాళ్ళు స్టేజ్ కింద దిగితే చాలా చక్కగా ఉంటుంది. ఎవరైతే ప్రోటోకాల్ ఉందో వాళ్ళు మాత్రం స్టేజ్ వేసినామో, మిగిలిన వాళ్ళ కింద ఉంటే అందంగా ఉంటుంది. కార్యక్రమం బ్రహ్మాండంగా జయప్రదం చేసుకుంటాం. ప్లీజ్ కోఆపరేట్ చేయండి. దయచేసి ఎవరు పైకి రావద్దండి బా. మన కూటమి పార్టీలు అంటే డిసిప్లిన్ మారిపోయారు. మనం ఏ కార్యక్రమం డిసిప్లిన్ చేస్తే బ్రహ్మాండం సక్సెస్ అవుతుంది, మీడియాలో ఫోకస్ అవుతుంది. అర్థం చేసుకుని ఆ పక్క ఎవరు ఉన్నారంటే కింద దిగండి. దయచేసి ప్రోటోకాల్ లేని వాళ్ళు కోఆపరేట్ చేయండి. అందరూ ముఖ్యమే కదా, ప్రతి ఒక్కరూ, బట్ కోఆపరేట్ చేయండి ప్లీజ్. ఆ పక్కంతా ఉండే వాళ్ళది కొంచెం ప్రోటోకాల్ కాకుండా అందరూ కింద దిగండి. మీరంతా కూడా దానికంటే ఇంకా గొప్ప వ్యక్తులే కాదు. మన పెద్దలు వచ్చినారు, పెద్దల ముందు బ్రహ్మాండం వచ్చారు. పార్టీ ప్రెసిడెంట్ ఉన్నారు, మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్లీజ్ అర్థం చేసుకుని చదివింది. అందుకే ఇక్కడికి విచ్చేసినటువంటి రైతులకు, వ్యాపారులకు, మన పలమనేరు పశ్చిమ ప్రాంతంలో ఉన్నారో వాళ్ళందరూ కొంచెం వెనక్కిపోతే అందరూ కనిపిస్తుంది. మన నాయకులు ప్రసంగించేదంతా కూడా చక్కగా వింటారు. మన పక్కన 33 ఎకరాల మోడల్ మార్కెట్ కమిటీ కావచ్చు, ఇక్కడ రైతులు కావచ్చు, వ్యాపార అనుభవం కావచ్చు, అక్కడ మంత్రులు ప్రతి ఒక్కరు అన్నగారు సహచరులే. కాబట్టి వాళ్ళ ద్వారా ఈరోజు పలమనేరు మార్కెట్ కమిటీ ముందంజలో తీసుకొని పోతారని ఈ నూతన పాలకవర్గానికి తెలుగుదేశం పార్టీ
పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారికి, వేదిక ప్రముఖులకి, జన సైనికులకి, బీజేపీ కార్యకర్తలందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు. గట్టిగా చప్పట్లు కొట్టి మీ హర్షాన్ని ఆమోదాన్ని తెలపాలి. ఈ రోజు పలమనేరు దద్దరిల్లింది. నిజంగా చూస్తే ఇది ఒక విజయోత్సవ సభలాగుందంటే అది ఒక అమర్నాథ్ గారికి సాధ్యం. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు చూస్తే పలమనేరు గాని, గంగవరం గాని, బైరెడ్డిపల్లి గాని, వీకోట గాని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తున్నాం, బీటీ రోడ్లు వేస్తున్నాం. ఇక్కడ కొన్ని పర్యాటక ప్రాంతాలు ఉన్నాయి. అదే మాదిరిగా బైరెడ్డిపల్లిలో చూస్తే కైగల్ జలపాతం ఉంది, దాన్ని బ్రహ్మాండంగా.
దయచేసి ప్రమాణ స్వీకారం చేయాలి కాబట్టి అందరూ సైలెంట్ గా ఉండండి. వీళ్ళంతా కొంచెం వెనక్కి పోండి, వెనకాల అరుస్తూ ఉన్నారు. ప్లీజ్ కొంచెం సైలెంట్ గా ఉంటే ప్రమాణ స్వీకారం బ్రహ్మాండంగా జరుగుతుంది.
శ్రీ అను నేను, వాళ్ళ పేర్లు చెప్పుకోండి. శ్రీ అని నేను, అందరూ చేయి కొంచెం ముందుకు చేసి ప్రమాణ స్వీకారం చెప్పాల్సి వస్తుంది. శ్రీ అని నేను వ్యవసాయ మార్కెటింగ్ మరియు సహకార శాఖ వారు జారీ చేసిన GORT number 852 తేదీ 27/9/2025 నందలి వ్యవసాయ మార్కెట్ కమిటీ పలమనేరు నూతన పాలక వర్గపు అధ్యక్షులంటే అధ్యక్షులు, సభ్యులంటే సభ్యులు చెప్పుకోండి. గా వ్యవసాయ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగుణములు మార్కెట్ల చట్టము, రూలు మరియు బైలాలోని నియమ నిబంధనలకు లోబడి నా విధులను నిబద్ధతతో నిర్వర్తిస్తానని, ఎలాంటి బంధుప్రీతి పక్షపాతము లేకుండా వ్యవసాయ మార్కెట్ కమిటీ అభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై. Thank you.
వేదికను అలంకరించిన గౌరవనీయులు పెద్దలు ప్రియతమ నేత మన శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారికి, పెద్దలు వేదికను అలంకరించిన పెద్దలందరికీ, కూటమి నాయకులకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చేసిన నా కార్యవర్గము సభ్యులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ వారికి అందరికీ పేరు పేరున సుస్వాగతంతో తెలియజేసుకుంటున్నాను. ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే మన ప్రియతమ నేత అమర్నాథ్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు నేను పలమనేరు మార్కెట్ కమిటీ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. అందుకు గాను అన్నగారికి జీవితం అంతా రుణపడి ఉంటానని తెలియజేసుకుంటున్నాను. అన్నని నమ్ముకొని అన్న వెంట నడిచిన వారికి వారిని గుర్తించి వాళ్ళని గుర్తించి సముచిత న్యాయం చేశాడనేదానికి నేనే ఉదాహరణ. అన్నను నమ్ముకొని అన్న వెంట నిలిచిన వారికి నడిచిన ఆయనను నమ్ముకొని అన్నను నమ్ముకొని అన్న వెంట నడిచిన వారికి అభివృద్ధి, మార్కెట్ అభివృద్ధికి కృషి చేస్తానని తెలియజేసుకుంటూ ఈ సమావేశానికి వచ్చిన సభకు ప్రజలకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక తెలియజేసుకుంటున్నాను. ఇందుకు గాను ఈ ఉపన్యాసాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. జై హింద్.
నమస్కారము. ఆయన.